అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. నేను మీ అంజలి టైలర్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా అర్థమయ్యేలాగైతే వివరిస్తాను. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. మెయిన్ పీసు లైనింగ్ పీస్ని పరుచుకొని మనకి లైనింగ్ మీద పడేలాగా రౌండ్గా నీట్గా సర్దుకుంటూ అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. సర్దుకుంటూ వేసుకోండి. కొత్తగా నేర్చుకునేటప్పుడు తిప్పేటప్పుడు మనకి ఉద్దులు అనేవి వస్తుంటాయి. అలా కాకుండా చూసుకొని నీట్గా అయితే రౌండ్గా కుట్టేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలా చేయటం వల్ల మేము ఏ వీడియో పెట్టినా కానీ మొదటగా మీకే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం నడుము పట్టి అనేది రెడీ చేసుకుందాం. ఇలా ఒక క్లాత్ తీసేసుకొని మనం కట్ చేసిన పీసుల్లో ఉంటాయి కదా, ఓ పీస్ తీసేసుకొని స్టడీ పీస్ తీసుకోండి. ఇలా ఓపెన్ చేసుకొని రెండింటిని కలిపి ఇలా కుట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద పెట్టి మరొక కుట్టు అయితే లాగండి. తర్వాత మనకి లైనింగ్ మీద పడేలాగా మరొక కుట్టు అయితే వేయాలి. లోపలికి ఇలా మడుచుకొని ఇంకొక కుట్టు లాగిన తర్వాత మనం వెనక పక్క ఫిల్ట్లు అనేవి వేసుకోవాలి. అవి కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా వేసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్లు ఒకేసారి పరిచేసుకోండి. ఒక పార్ట్ ముందు పరిచి తర్వాత ఇంకో పార్ట్ పరిచారంటే కొత్తగా నేర్చుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి మారిపోతాయి. అలా కాకుండా రెండు ఒకేసారి పరుచుకొని ఇలాగా లైనింగ్ మీద పడేలాగా కుట్టు అయితే నీట్గా వేసేసుకోండి. మీకు కావాలనుకుంటే రెండింటికి ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే ఒక పార్ట్ రెడీ చేసిన తర్వాత కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీకు రెండు కుట్టి చూపిస్తున్నాను ఒకేసారి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. మనం పట్టీలు వేయాలి కదా, సారీ ఫిల్ట్లు అనేవి వేయాలి. ఇలా మడుచుకొని మనం క్రాస్గా పెట్టి 3 ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడు ఇటు 2.5, సంక వైపు 4, 4.5 వేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవును బట్టి సైజుని బట్టి మనం ఈ ఫిల్ట్లు అనేవి వేసుకోవాలి. 10 ఇంచులు ఉంటే 3 వేసుకోవాలి ఫిల్ట్ అనేది. 10 అంటే మనకి బ్యాక్ పార్ట్ లూజ్ అండి. 10 వస్తే ఆ మాత్రం వేసుకోవచ్చు. లేదు 9, 9.5 ఉంటే 2.5, 3 వరకే వేసుకోండి. ఇప్పుడైతే పట్టీలు వేసుకోవటం రెండు ఒకేసారి పరుచుకొని పట్టీలు రెడీ చేసుకున్నాక ఈ క్రాస్ అనేది మనం ఆది బ్లౌజ్తోనే మనం క్రాస్ తీసుకోవచ్చు. ఇలాగ చూసుకొని క్రాస్ అనేది డ్రాయింగ్ వేసేసుకొని కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పట్టీలకి నీట్గా అటాచ్ చేసేసుకోండి. ఇలాగా రెండు ఒకేసారి అటాచ్ చేసేసుకొని ఈ రెండు సమానంగా వచ్చినాయా లేదని ఒకసారి చెక్ చేసుకున్నాక పైనుంచి మరొక కుట్టు అయితే వేసేసుకోండి. సమానంగా ఉంటే ఒకేసారి లాగేసుకోవచ్చు, లేకపోతే ఆ ఎగువ దిగువ ఏమైనా ఉంటే మళ్ళీ ఇంకో మరొక కుట్టులో ఇలా కవర్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఉక్సులు పట్టికి కాజాల పట్టీకి మరో పీస్ అయితే తీసుకొని మనకి స్టడీగా కట్ చేసుకున్నాక ఓపెన్ చేసి ఒక పీస్ తీసుకొని ఉక్సులు పట్టీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. పైనుంచి కుట్టి లోపలికి మడుచుకుంటున్నాము. ఇలా మడవాలి. ఇప్పుడు మనకి ఏమన్నా పైకి ఉంటే అవి కట్ చేసేసుకున్నాక మెయిన్ పీస్ ఒకటి తీసుకొని లైనింగ్ పీస్ ఇలా పెట్టేసుకొని మనకి కాజాల పట్టీ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా లోపల నుంచి కుట్టి పైకి మడవాలన్నమాట. ఎప్పుడైనా కాజాల పట్టీని లోపల నుంచి కుట్టి పైకి అనేది మడుచుకోవాలి. ఇలా చూసుకొని ఒకసారి నీట్గా కుట్టేసిన తర్వాత మరొక కుట్టు అయితే లాగండి. ఈ రెండు కుట్లకు మధ్యలో వస్తాయి అన్నమాట కాజాలు. ఏమన్నా ఎక్కువ కొంచెం ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ రెడీ చేసి పెట్టిన బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. రెండు అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి అయితే జాయింట్లు ఉన్నాయి, మెయిన్ పీస్కి ఉన్నాయి, లైనింగ్ పీస్కి ఉన్నాయి. నేను అందుకని ఉన్న పీసుల్ని స్టడీ పీసుల్లా చేస్తున్నాను చేతులకి అటాచ్ చేయడానికి. చేతులకైతే ఇప్పుడు మెయిన్ పీస్ ఉన్నాయి కదా, వీటికి మనకు మెయిన్ పీస్ ఇలా పెట్టేసుకొని జాయింట్లు అనేవి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పైనుంచి ఒక కుట్టు అయితే లాగేసుకోండి. పైనుంచి లాగితే ఫిట్గా అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు లోపల నుంచి లాగి వదిలేయకండి. పైనుంచి మరొక కుట్టు అయితే కంపల్సరిగా లాగండి. ఇట్లా జాయింట్లు వేసేటప్పుడు కొంచెం రిస్క్గానే ఉంటుంది, కానీ జాయింట్లు పడితే ఇలాగే వేసుకోవాలి. అటు ఇటు లాగి అయితే కుట్టకూడదు. లాగితే మనకి జాకెట్ అనేది కొంచెం పీక్కొచ్చినట్టు ఉంటుంది అనమాట. ఈ చేతులకి లైనింగ్కి అయితే మనకి బారుకి వేయాల్సిన పని లేదు, మనకి ఖర్చు కాడికి నుంచి పైకి వేసుకోవచ్చు అనమాట. ఇవి ఇలాగా మనం ఖర్చుకి కింద వైపు దాకా వేయక్కర్లేదు, ఎందుకంటే కింద లెంత్ సరిపోయింది, పైన వరకే నాకు లూజ్ కావాలి. అందుకని నేను ఈ బ్లౌజ్కి ఇలాగ అటాచ్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి కింద వరకు అయితే వేయట్లేదు అనమాట. ఇలాగా వేసుకొని చూడండి, ఇట్లా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఏమన్నా ఎగువ దిగు ఉన్న క్రాస్ పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోండి. చూసారు కదా, జాయింట్లు అయితే పడితే మాత్రం ఇది ఇలాగే వేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెయిన్ పీస్ మీద పెట్టి అంచు వైపున కుట్టు అనేది లాగేసుకుందాం రెండింటికి. ఇలా లాగేసిన తర్వాత మనం పార్ట్ అనేది తిప్పేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ హ్యాండ్స్కి పట్టీ ఉంది కాబట్టి తిప్పేసుకుంటే బాగుంటుంది, చేతి పని కాకుండా. ఇలాగా తిప్పేసుకొని పైనుంచి ఒక కుట్టు అయితే కంపల్సరిగా వేయండి. పైనుంచి వేసుకుంటే ఒక కుట్టు నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి లైనింగ్ మీద పడేలాగా మరొక కుట్టు అయితే వేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. బ్లౌజ్కి జాయింట్లు పడ్డప్పుడు కొంచెం రిస్క్గా అనిపిస్తుంది, కానీ జాయింట్లు అనేవి కొంచెం టైం తీసుకుని వేసుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే అటు ఇటు లాగి కుట్టామంటే కొంచెం పిక్ వచ్చినట్టు వస్తుంది అనమాట. అలా కాకుండా జాయింట్లు అనేవి పడితే మాత్రం కంపల్సరిగా నిదానంగా వేసేసుకోవాలి. ఇలాగ మనం షోల్డర్కి కరెక్ట్గా షోల్డర్ మీద పెట్టేసుకొని ఆ జాయింట్ కాడి నుంచి మనం కుట్టొచ్చు. నేను ఈ వీడియోలో మాత్రమే ఇలా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇలా కూడా కుట్టొచ్చు అని చూపించడానికి. చూడండి, ఇప్పుడు మనం చూసుకొని ఒకసారి బారుకి ఎలా ఉంది, సరిపోయిందా, ఏమన్నా ఎగువ దిగువ ఉందో చూసుకొని, ఏమన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అన్నీ కవర్ చేసుకుంటూ సమానంగా వచ్చేలాగా రెండింటికి నేను మరొక కుట్టు అయితే లాగేస్తున్నాను. హ్యాండ్స్ని మనకి డాట్ పెట్టిన కాడి నుంచి షోల్డర్ కాడ ఇలా పెట్టుకొని రెండో హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి మా షోల్డర్ కాడ కరెక్ట్గా రానప్పుడు ఇలా కూడా మనం కుట్టేసుకోవచ్చు. ఇదో చిన్న చిట్కా లాగా అనమాట. లేదంటే మనం కరెక్ట్గా వచ్చిద్ది అనుకుంటే మాత్రం సంక కాడ నుంచి స్టార్టింగ్ నుంచే కుట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా కుట్టుకోవచ్చు హ్యాండ్స్ అనేది. ఒకసారి ఇలాగా చూసుకొని మరొక కుట్టు లాగేటప్పుడు కవర్ చేసుకుంటూ రెండో కుట్టు అనేది లాగేసుకుంటున్నాను. మనం రెండు హ్యాండ్స్లో అలాగే కుట్టేసుకోవచ్చు. లేదంటే మాకు కరెక్ట్గా వచ్చిద్ది అనుకుంటే మాత్రం మీరు ఫస్ట్ సంక కాడ నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇలా చూసుకొని ఏమన్నా ఉన్నాయి అన్నీ కవర్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇప్పుడైతే బారుకుట్లు మెడ పీసు ఉంది. ఇప్పుడు మెడ పీస్కి అయితే కట్ చేసుకుంటున్నాను క్రాస్గా. ఈ పీసుల్ని కలిపి కుట్టేసుకొని మనం మెడ పీస్ అనేది రెడీ చేసుకుంటున్నాను. క్రాస్ పీసులు తీసుకోండి, ఎందుకంటే రౌండ్ మెడ కదా, క్రాస్ పీసులు అయితేనే రౌండ్ మెడకి నీట్గా తిరుగుద్ది అనమాట. ఇలా పెట్టేసుకొని బారుకి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. మనకు మెడ పీస్ అనేది స్ట్రైట్ పీసులు అసలు తీసుకోవద్దు ఫ్రెండ్స్, క్రాస్ పీసులే తీసుకోండి, అప్పుడే రౌండ్ అనేది తిరిగిద్ది. ఇంకా డౌట్ ఏమన్నా ఉంటే మనకి డాట్లు అనేవి పెట్టుకోవచ్చు కుట్టేసిన తర్వాత. ఇలాగ లోపలికి మడుచుకుంటూ లైనింగ్ మీద మాత్రమే పడేలాగా కుట్టు అనేది లాక్కోవాలి. చూసారు కదా, మనకి లైనింగ్ మీద పడేలాగే కుట్టాలి, మెయిన్ పీస్ మీద పడేలాగా కుట్టొద్దు. ఎందుకంటే అట్లా కుడితే తిరగదు, మెడ పీస్ అనేది లోపలికి తిరగదు, పైగా కొంచెం చూసేదానికి కూడా బాగోదనమాట. ఇప్పుడు మనం కుట్టిన పీస్ని నీట్గా చూసుకొని కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే.
చూసుకొని నిదానం కట్ చేయండి ఫ్రెండ్స్. ఏమాత్రం జాయిడి తగిలిందంటే కట్ అయిపోతుంది. ఇలా కుట్టిన తర్వాత కావాలంటే చేతి పని చేసుకోవచ్చు, లేదంటే మిషన్ కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు బార్ కుట్లు అయితే వేద్దాము. ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ లూజ్ చూసుకొని మనకి ఫస్ట్ కొలతలు పెట్టినప్పుడు కటింగ్లో చూసుకొని కుట్టేటప్పుడు కూడా ఒకసారి కొలతలు అనేవి చూసుకోవాలి. ఇలా సంక లూజ్ ఎక్కడికుంటే అక్కడికి, హ్యాండ్స్ లూజ్ ఎక్కడికుంటే అక్కడికి, మనకి బ్యాక్ పార్ట్ కింద పక్క కూడా సేమ్ అలాగే చూసుకొని బార్ కుట్టు అనేది ఫస్ట్ కుట్టు లాక్కోవాలి. ఫస్ట్ కుట్టు అట్లా లాక్కోవటం వల్ల మనకి లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. సంక కూడా ఒక్కసారి చూసుకోండి. ఇలాగా చూసుకొని గుర్తు అనేది కుట్టుకాడ పెట్టేసుకొని వేసుకోండి. మనకి కింద పక్క కూడా చూశాను. అలా చూసుకొని కుట్లు అనేవి బార్ కుట్లు అనేవి లాగేసుకున్న తర్వాత ఇంకా తర్వాత కుట్లు మనకి ఒక పాదం వార పెట్టుకొని మొత్తం కుట్లు అనేవి వేసేసుకోవచ్చు. 2 3 వేస్తాం కదా, ఇంకా వేసే వాటికి అయితే కొలతలు అవసరం ఉండదు. పాదం వార పెట్టేసుకొని లూజ్ అనేది లాగేసుకోవచ్చు మనం. మా వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. రెండు వైపులా ఇలాగే మనకి 3 4 అనేవి కుట్లు వేసేసుకొని నీట్గా ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలి. ఇలాగ దారాలు ఏమన్నా ఉంటే కట్ చేయండి. దారాలు ఉన్నా గలీజ్గా ఉంటుంది అనమాట. అవి కట్ చేసుకున్న తర్వాత చూడండి బ్లౌజ్ అయితే పూర్తయిపోయింది. Thank you friends. Subscribe చేసుకోండి.